Handling of inadvertently rejected records on invoice management system. పొరపాటున ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టంలో ఇన్వాయిస్ని కానీ క్రెడిట్ నోట్ కానీ పొరపాటున రిజెక్ట్ చేశారు. అలాంటి సందర్భంలో ఎలా డీల్ చేయాలి? ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక సప్లయరు తన యొక్క జిఎస్టిఆర్ వన్లో ఒక రిసిపియంట్కి సంబంధించి ఇన్వాయిస్ అప్లోడ్ చేశారు. వెంటనే ఏమవుతుంది? ఆ ఇన్వాయిస్ వచ్చి ఈ యొక్క రిసిపియంట్ యొక్క ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టంలో పాపులేట్ అయిపోతుంది. ఇతను యాక్సెప్ట్ చేస్తే ఆ ఇన్వాయిస్ టూ బీలోకి వస్తుంది, టూ బీ నుంచి త్రీ బీలోకి వెళ్ళుద్ది, అతనికి ఇన్పుట్ క్రెడిట్ వస్తుంది. కానీ ఏం జరిగిందంటే ఒక సందర్భంలో ఆ అప్లోడ్ చేయబడినటువంటి ఇన్వాయిస్ని రిసిపియంట్ ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టంలో రిజెక్ట్ చేసేసాడు. రిజెక్ట్ చేసేస్తే ఏమవుతుంది? టూ బీలోకి రాదు, త్రీ బీలోకి రాదు, ఇన్పుట్ తీసుకోలేదు, జిఎస్టిఆర్ త్రీ బి ఫైల్ చేస్తాడు. జిఎస్టిఆర్ త్రీ బి ఫైల్ చేసిన తర్వాత ఈ రిసిపియంట్కి ఏమర్థమైందంటే, పొరపాటున ఆ ఇన్వాయిస్ని రిజెక్ట్ చేశాను, ఆ ఇన్వాయిస్ యాక్చువల్గా నాదే, నేను దాని మీద ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకోవాల్సి ఉంది, కానీ తీసుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే ఈ రిసిపియంట్ తన యొక్క సప్లయర్కి చెప్పాలి. ఏమనంటే, ఫలానా ఇన్వాయిస్ నేను పొరపాటున రిజెక్ట్ చేసేసాను అని చెప్పాలి. అప్పుడు సప్లయర్ ఏం చేస్తాడు? అతను ఇంకా కనుక త్రీ బి ఫైల్ చేయకపోతే ఆ నెలకి జిఎస్టిఆర్ వన్ ఏ ద్వారా మళ్ళీ అదే ఇన్వాయిస్ అప్లోడ్ చేయాలి. ఒకవేళ సప్లయరు ఆ నెల జిఎస్టిఆర్ త్రీ బి ఫైల్ చేసేస్తే ఏం చేయాలి అంటే, నెక్స్ట్ మంత్ జిఎస్టిఆర్ వన్ ఉంది కదా, ఆ అమెండ్మెంట్ టేబుల్లో ఇదే ఇన్వాయిస్ని మళ్ళీ ఎక్కించాలి. లేకపోతే ఇఫ్ స్టేట్మెంట్లో ఇదే ఇన్వాయిస్ని అమెండ్మెంట్లో మళ్ళీ వీళ్ళు ఎక్కించాలి. ఎక్కించగానే ఏమవుతుంది? అది వచ్చి రిసిపియంట్ యొక్క ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టంలో అది ఆ యొక్క ఇన్వాయిస్ వచ్చి పాపులేట్ అవుతుంది. ఇప్పుడు ఈ రిసిపియంట్ దాన్ని యాక్సెప్ట్ చేయాలి. చేస్తే టూ బీలోకి వెళ్తుంది, టూ బీలోంచి త్రీ బీలోకి వచ్చేస్తుంది, అతనికి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వచ్చేస్తుంది. ఓకే, మరి ఇలాంటి సందర్భంలో ఒకవేళ ఏదన్నా ఇన్వాయిస్ రిసిపియంట్ కనుక రిజెక్ట్ చేస్తే సప్లయర్ యొక్క లయబిలిటీ సంగతి ఏంటి? ఒరిజినల్ ఇన్వాయిస్ని రిసిపియంట్ కనుక రిజెక్ట్ చేస్తేనంత మాత్రాన ఆ యొక్క సప్లయర్ యొక్క లయబిలిటీలో ఎటువంటి మార్పు జరగదు. అతని లయబిలిటీ, అతను ఇన్వాయిస్ అప్లోడ్ చేశాడు కాబట్టి అతని లయబిలిటీ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ రిసిపియంట్ నేను రిజెక్ట్ చేశానని చెప్పాడు కదా, అప్పుడు సప్లయర్ ఏం చేయాలి? మళ్ళా తన యొక్క జిఎస్టిఆర్ వన్ ఏ ఆ నెలది కానీ నెక్స్ట్ మంత్ యొక్క జిఎస్టిఆర్ వన్ ఆర్ if స్టేట్మెంట్లో అమెండ్మెంట్ టేబుల్లో కానీ మళ్ళీ ఎక్కి ఎక్కిచ్చేస్తాడు కదా ఈ సప్లయరు. అప్పుడు ఆటోమేటిక్గా ఇదివరకు ఆల్రెడీ లయబిలిటీ ఉన్నది, దాని మీద ట్యాక్స్ కడతారు కాబట్టి ఇప్పుడు మళ్ళా ఇదే ఇన్వాయిస్ మళ్ళీ ఎక్కించటం మూలాన కొత్తగా లయబిలిటీ రాదు ఇతనికి. ఎందుకని? మీరు కనుక ఇన్వాయిస్ అమెండ్మెంట్లో ఏదన్నా ఎక్కిస్తే డిఫరెన్స్ వాల్యూ అంటే డెల్టా వాల్యూకి మాత్రమే ఎడిషనల్ ట్యాక్స్ పడుతుంది. ఇప్పుడు అదే ఇన్వాయిస్ రిజెక్ట్ చేయబడింది, అదే ఇన్వాయిస్ని మళ్ళీ అమెండ్మెంట్లో ఎక్కించారు కాబట్టి ఈ యొక్క సప్లయర్ యొక్క ట్యాక్స్ లైబిలిటీలో ఎటువంటి మార్పు రాదు. రైట్. నెక్స్ట్, ఒక సప్లయరు ఒక క్రెడిట్ నోటు తన జిఎస్టీఆర్ వన్లో ఎక్కించాడు. అది వచ్చి invoice management system of the recipient దాంట్లో పాపులేట్ అయింది. ఈ యొక్క రిసిపియంట్ ఏం చేశాడంటే ఆ క్రెడిట్ నోట్ తనది కాదేమో అనుకుని రిజెక్ట్ కొట్టేశాడు. త్రీ బి కూడా ఫైల్ చేసేసాడు. యాక్చువల్గా క్రెడిట్ నోట్ కనుక వస్తే రిసిపియంట్ ఏం చేయాలండి? తన యొక్క ఐటీసీని తగ్గించుకోవాలి. ఎందుకంటే ఇతను కనుక యాక్సెప్ట్ చేస్తుంటే టూ బీలోకి వచ్చేది, త్రీ బీలోకి వచ్చేది, తన ఐటీసీ తగ్గేది. కానీ ఇతను రిజెక్ట్ చేశాడు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే సేమ్ మళ్ళీ సప్లయర్కి చెప్పాలి, ఏమండి నేను పొరపాటున రిజెక్ట్ చేశాను అని చెప్పాలి. అప్పుడు సప్లయర్ ఏం చేస్తాడు? వన్ ఏలో మళ్ళా ఆ క్రెడిట్ నోట్ ఎక్కిస్తారు. లేని పక్షంలో త్రీ బి కనుక అతను ఫైల్ చేసేసి ఉంటే నెక్స్ట్ మంత్ వన్లో కానీ ఇఫ్ స్టేట్మెంట్లో కానీ అమెండ్మెంట్ టేబుల్లో మళ్ళీ క్రెడిట్ నోట్ ఎక్కించాలి. అప్పుడు వెంటనే ఏమవుతుంది? ఈ యొక్క రిసిపియంట్ యొక్క ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఆ నెక్స్ట్ మంత్ దాంట్లో వస్తుంది. అలాంటప్పుడు ఇతను యాక్సెప్ట్ చేయాలి, టూ బిలోకి వెళ్తుంది, అక్కడి నుంచి త్రీ బిలోకి వెళ్తుంది. ఇప్పుడు ఈ యొక్క రెసిపియంట్ తన యొక్క ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని క్రెడిట్ నోట్ ద్వారా తగ్గించుకుంటాడు, తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. ఇలా పొరపాటున క్రెడిట్ నోట్ని రిజెక్ట్ చేయటం మూలాన రిసిపియంట్ ఈ యొక్క సప్లయర్ మీద ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే రిసిపియంట్ క్రెడిట్ నోట్ని రిజెక్ట్ చేశాడో ఆటోమేటిక్గా సప్లయర్ యొక్క త్రీ బిలో లైబిలిటీ పెరిగిపోద్ది. రైట్? ఇప్పుడు ఏమైంది? పొరపాటు అని చెప్పి చెప్తున్నారు కదా రిసిపియంట్. అప్పుడు మళ్ళా సప్లయర్ ఏం చేస్తారంటే తన జిఎస్టీఆర్ వన్ ఏలో కానీ ఆ నెల వన్ ఏలో కానీ నెక్స్ట్ మంత్ యొక్క జిఎస్టీఆర్ వన్ if స్టేట్మెంట్లో అమెండ్మెంట్ టేబుల్లో మళ్ళీ ఈ క్రెడిట్ నోట్ ఎక్కిస్తారు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఈ క్రెడిట్ నోట్ ఎక్కించడం మూలాన ఈ యొక్క సప్లయర్ యొక్క లైబిలిటీ మళ్ళీ తగ్గుద్ది. అంటే నెట్ ఎఫెక్ట్ ఏమైంది? జీరో అయిపోయింది. సో ఒరిజినల్గా క్రెడిట్ నోట్ రిజెక్ట్ చేసినప్పుడు సప్లయర్ లైబిలిటీ పెరిగిపోయింది త్రీ బిలో. ఇప్పుడు మళ్ళీ అమెండ్మెంట్ చేసినప్పుడు ఏమవుతుంది? సప్లయర్ లైబిలిటీ తగ్గుతుంది. సో నెట్ ఎఫెక్ట్ జీరో అయిపోతుంది. ఓకే, పెరిగింది తగ్గింది, జీరో అయిపోయింది, తప్పు సరిదిద్దేశారు. రైట్? కానీ ఈ అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో చట్టం ఇచ్చినటువంటి కాలపరిమితి లోపల మాత్రమే చేసుకోవాలి. కాలపరిమితి దాటిపోయిన తర్వాత చేసేటువంటి అమెండ్మెంట్లకి మళ్ళీ డబుల్ ట్యాక్సేషన్ వచ్చేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. రైట్? ఇది అందరూ కూడా గమనించగలరు. పొరపాటున రిజెక్ట్ చేసినంత మాత్రాన కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మనం సరిదిద్దుకోవటానికి సరైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో ద్వారా మీకు తెలుసుకున్నటువంటి విషయాన్ని మీరు చక్కగా పొరపాటున రిజెక్ట్ చేసినటువంటి ఈ యొక్క ఇన్వాయిస్ని కానీ క్రెడిట్ నోట్ని కానీ మళ్ళీ ఎలా సరి చేసుకోవచ్చు అనేది తెలుసుకున్నారు కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించగలరు. Thanks for watching. జై హింద్, జై భారత్.